Subscribe to our channel and press the bell icon for the latest updates.
Season మొదటి మ్యాచ్లోనే డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నైసూపర్ కింగ్స్ సమిష్టి కృషితో ఆకట్టుకుంది. చెన్నైలోని చిదంబరం స్టేడియం వేదికగా శనివారం జరిగిన ఈ మ్యాచ్లో CSK ఏడు వికెట్ల తేడాతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై విజయం సాధించింది. దీంతో CSK తనకు ఎదురులేదని అన్ని జట్లకు హెచ్చరికలు పంపింది. అయితే మ్యాచ్ అనంతరం RCB కెప్టెన్ Virat Kohli మాట్లాడారు. లీగ్ మొదటి మ్యాచ్లోనే ఎవరూ ఇటువంటి ఆరంభాన్ని కోరుకోరు. అయితే మా పోరాటం సంతోషాన్నిచ్చింది. స్వల్ప స్కోర్ను సైతం కాపాడుకుంటూ మ్యాచ్ను పద్దెనిమిదవ ఓవర్ వరకు తీసుకెళ్లాం. ఇది మాలో ఆత్మవిశ్వాసంను పెంచింది. మా బ్యాటింగ్ బాగాలేదు. ఈ పిచ్పై బ్యాటింగ్ చేయడం చాలా కష్టం. తొలుత నూట నలభై నుంచి నూట యాభై పరుగులు చేస్తామనుకున్నాం, కానీ అది సాధ్యపడలేదు. లీగ్ను చెత్తగా ఆరంభించాం. ఓటమి గురించి ఆలోచించడం లేదు అని విరాట్ తెలిపారు. గత నాలుగు రోజులుగా పిచ్పై కవర్లు కప్పి ఉంచారు. అయితే మేం బ్యాటింగ్ బాగా చేయాల్సింది. నూట పది నూట ఇరవై పరుగులు చేస్తే పోరాడడానికి వీలుండేది. పేసర్ నవదీప్ షైనీ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. షైనీకి మంచి అవకాశం వచ్చింది. చెన్నై మాకన్నా అద్భుతంగా ఆడింది. వారు ఈ విజయానికి అర్హులు. మా జట్టు పోరాట పటిమ ఆకట్టుకుంది అని విరాట్ చెప్పుకొచ్చారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.